మీనరాశి వారికి పంచమ స్థానంలోకి గురువుగారు వస్తున్నారు. చాలా అద్భుతమైనటువంటి ఫలితాలు అన్నమాట. గురువుగారి యొక్క నవమ దృష్టి మీనరాశి మీద పడుతోంది. దానివల్ల పిత్రార్జితాలు రావడానికి అవకాశం ఉంది. కుటుంబం యొక్క విస్తరణ జరుగుతుంది. మీరు వివాహం కావాల్సిన వారైతే మీకు వివాహం జరుగుతుంది. లేదా మీరు కొంచెం పెద్ద వయసు వారైనట్టయితే కుటుంబంలో మీ కుటుంబ సభ్యులకి, మీ పిల్లలకి వివాహం జరుగుతుంది. అన్నదమ్ములు ఉన్నట్టయితే అన్నదమ్ములకి వివాహం జరుగుతుంది. ఇలాగా మీరు ఏ వయసు వారైనట్టయితే ఆ వయసుకి సంబంధించినటువంటి శుభకార్యాలు జరుగుతాయి. అలాగే ఒక పెద్ద మనిషిగా మీరు కొనియాడబడతారు, ప్రవర్తిస్తారు. పది మంది మిమ్మల్ని పెద్ద మనిషిగా గుర్తించి గౌరవ మర్యాదలు ఇవ్వడము, మీరు తీర్పు చెప్పండి, మాకు ఈ కష్టం వచ్చింది, ఈ రకమైన కలహం వచ్చింది మాకు అని చెప్పి ఆ ఇరు వర్గాల వారు మీ దగ్గరికి రావడము, మీ యొక్క మాటని గౌరవించి, మీ తీర్పుని గౌరవించి వాళ్ళు మీరు చెప్పిన విధంగా ప్రవర్తించుకొని మీకు తిరిగి కృతజ్ఞతలు తెలియజేయడం, ఇలాంటివన్నీ ఉంటాయి. ధన ఆదాయం ఉంటుంది. సంతానం చాలా చాలా బాగుంటారు. సంతాన అభివృద్ధి జరుగుతుంది. సంతానం లేని వారికి సంతానం కలుగుతుంది. ఏదైనా మంత్రసిద్ధి కలిగే అవకాశం ఉంది. మంత్రం తీసుకోని వారు మంత్రం తీసుకోవచ్చు. ఉపాసనా మార్గంలో ఉన్న వారికి చాలా చాలా అదృష్టవంతమైన కాలము. చక్కటి ఉపాసన సిద్ధిస్తుంది. అలాగే దైవభక్తి పెరుగుతుంది. దైవ కార్యాలు చేస్తారు. పూర్వజన్మలో చేసుకున్నటువంటి పుణ్యం ఏదైతే ఉందో అది ఇప్పుడు మీకు మంచి జరిగే విధంగా ఆ పరిస్థితులు దారితీస్తాయి. అనేక రకాలైనటువంటి శుభవార్తలు వినడము, శుభకార్యాలు చెయ్యాలి అనే తలంపు ఇత్యాదివన్నీ కూడా మిమ్మల్ని చాలా చాలా బాగా సంతృప్తుల్ని చేస్తాయి అని చెప్పడంలో ఆశ్చర్యం లేదు. ధనము వస్తుంది, స్థిర చరాస్తులు వృద్ధి అవుతాయి, సంతానం బాగా అండాదండగా ఉంటారు, అనుకూలమైనటువంటి పరిస్థితులు ఏర్పడతాయి. ఎన్నో విధాలుగా మీకు ఆత్మసంతృప్తి లభిస్తుంది అని చెప్పి తెలియజేస్తూ ఉన్నాను. శుభం. సర్వే జనా సుఖినో భవంతు.